Hi guys, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేము బాగానే ఉన్నాం. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోద్దు. సో పదండి, ఇంకా లేట్ చేయకుండా వ్లాగ్లోకి వెళ్దాం. సో ఈ రోజు నైట్ అయితే మా husband సడన్గా వచ్చారండి. మాకు తెలియదు అసలు నైట్ వస్తారని. ఇంకా నేను రేపు వస్తారు అని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. సో సడన్గా తలుపు కొట్టేసరికి ఎవరా అని తీసేసరికి ఆయన ఉన్నారనమాట. ఇక ఆ రోజు ఈవినింగ్ అయితే అమ్మ బేకరీకి అయితే తీసుకెళ్ళింది. నైట్ ఇంకా మా husband వచ్చారు కదా, మార్నింగ్ అయితే ఇంక ఇంటికి వెళ్ళిపోదామని చెప్పేసి పిల్లల్ని స్కూల్లో అయితే దింపేశానండి. ఒక లైక్ ఇవ్వండి వీడియోకి. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ చిట్టి చిట్టి దోశలు తిన్నాను అనమాట. ఇంకా ఇల్లంతా కూడా పిల్లల బొమ్మలన్నీ కూడా పడేశారండి. తర్వాత ఇంకా నేను అమ్మ వాళ్ళ ఇంటి నుంచి అయితే ఇంటికి వచ్చేసాను అనమాట. సో ఇంటికి రాగానే బోల్డ్ అంత పని ఉంది, ఎలా పడితే అలా ఉంది మొత్తం అంతా కూడా. ఇంకా బొద్దింకలు వేరు విహారం చేస్తాయండి. మనుషులు ఇంట్లో లేకపోతే అవి శుభ్రంగా తిరిగేస్తాయి కదా, బొద్దింకలు కానివ్వండి, ఇంకెక్కడైనా ఒక చీమ ఉందంటే చీమ పుట్ట కూడా పెడుతుంది. సో నేను ఈ మధ్య మధ్యలో వస్తున్నాను కాబట్టి చీమలు అవి ఏం లేవు, కానీ బొద్దింకలు మాత్రం ఈ స్టవ్ లోపలికి కన్నాల్లోకి దూరిపోయాయి అనమాట. ఇంకంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాను నేను రాగానే. పిల్లలైతే అమ్మ ఆల్రెడీ బన్నీకి క్యారేజ్ పెడుతుంది కాబట్టి ఆ క్యారేజ్ వాళ్ళకు కూడా ఇంక వండేసింది, క్యారేజ్ అయితే ఇచ్చేసాను అనమాట మార్నింగ్. తర్వాత అయితే నేను ఇంటికి రాగానే ఇంకా పని అయితే స్టార్ట్ చేసుకున్నాను, మళ్ళీ వంట అది చెయ్యాలి కదా అని చెప్పేసి. తర్వాత ఈ లిక్విడ్ డిటర్జెంట్ ఉంటుంది కదా, దాన్ని మొత్తం అంతా కూడా ఇలా వేసేసి క్లీన్ చేస్తాను. ఇంకా ఈ స్టవ్ లోపలికైతే కింద భాగంలోకి ఇలా ఇదిగోండి, ఇలా ఈ బొద్దింకలన్నీ కూడా చేరాయి, చాలా చికాకు చికాకు చేస్తున్నాయి అన్నమాట. ఇదంతా కూడా ఇప్పుడు తోముదాము అని చెప్పేసి అయితే నేను చూస్తున్నాను. ఇక్కడ చిన్న చిన్న సందులున్న చాలు ఈ బొద్దింకలు అనేవి లోపలికి వెళ్ళిపోయి అలా ఇరుక్కుపోతాయి. మళ్ళీ మనం ఏదైనా ఫుడ్ అది వండుకున్నప్పుడు అది బయటకి వస్తాయి అన్నమాట, ఆ ఫుడ్లోకి అది వెళ్తూ ఉంటాయి. అందుకనేసి మొత్తం ఇంకా మ్యాక్సిమం ఒకటి కూడా ఉండకూడదని చెప్పేసి ముందైతే స్టవ్ క్లీన్ చేసుకుంటున్నాను, ఎందుకంటే వంట అది ప్రిపేర్ చేసుకోవాలి కదా. ఈ గట్టంతా కూడా మిక్సీ అవన్నీ నేను నెయ్యి అవి ప్రిపేర్ చేశాను కదా వెళ్ళేటప్పుడు, ఇంకా జిడ్డు జిడ్డుగా ఉంది మొత్తం అంతా కూడా. ఇంకా కడిగేసుకున్నాను. ఇంకా అన్నీ క్లీన్ చేసేసుకున్న తర్వాత బట్టలు ఉన్నాయండి, బట్టలు కూడా మిషన్లో వేసేస్తే ఈలోపు బట్టలు కూడా అయిపోద్ది కదా అని చెప్పేసి బట్టలు వేసేసి తర్వాత వంట అయితే ప్రిపేర్ చేద్దామని చెప్పేసి అయితే చూస్తున్నాను అనమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో నేను ఒక 10 డేస్ పైనే ఉన్నానండి, 11 డేస్ అలా ఉన్నానన్నమాట. సో అలా ఉండడం వల్ల నాకు అక్కడ పెద్ద ఈ పని అంతా కూడా ఏముండదు. ఇంటికి రాగానే 1 by 1 పని అంతా చూసి ఇంకా బాబోయ్ అనిపించేసింది. ఇంకంతా చేసుకోవాలి కదా తప్పదు. పిల్లలు వచ్చేలోపు కొంచెం పని అయిపోతే ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత మిగతావి కంటిన్యూ చేసుకోవచ్చు. ఇంకా వెజిటేబుల్స్ ఇవన్నీ కూడా తెచ్చుకోవాలి ఈవినింగ్ అయితే. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఉల్లిపాయ పచ్చిమిర్చి ఉన్నాయండి ఇంట్లో, కొంచెం కరివేపాకు కూడా ఉందన్నమాట. సో వాటితోటైతే ఉల్లిపాయ పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను నేను. పప్పు చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా చేయలేదు, మళ్ళీ ఏం వెజిటేబుల్ వేసి చేస్తాంలే అని చెప్పేసి నేను ఇంకా పిల్లలకి ఆల్రెడీ అమ్మ క్యారేజ్ ఇచ్చేసింది కదా, ఇంకా నాకు మా హస్బెండ్కి ఈ పచ్చడి అయితే ప్రిపేర్ చేసుకుని ఇంకా అన్నం వండేసుకుంటున్నాము. ఈ పచ్చడి అయితే చాలా బాగుంటుంది, అంటే కర్రీస్ ఏమీ లేకపోయినా కూడా మంచిగా అయితే కడుపు నిండా తినచ్చు. సో మీతో కూడా ఈ ప్రాసెస్ అయితే షేర్ చేస్తా చూడండి. ఉల్లిపాయలు ముందు ఇలాగా కొంచెం పెద్ద సైజు ముక్కలుగానే కట్ చేసుకుంటున్నానండి. అలాగే పచ్చిమిర్చి తీసుకున్నాను నేను. ఈ పచ్చిమిర్చి బదులు పూర్తిగా ఎండుమిర్చి వేసి కూడా ఈ పచ్చడి చేసుకోవచ్చు, మన ఇష్టం. ఇంకా కావాల్సినవన్నీ దగ్గర పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకుని స్టవ్ పైన దాంట్లో కొంచెం ఆయిల్ అయితే వేసేసుకుని శనగపప్పు, మినపప్పు, కొన్ని మెంతులు, ఆవాలు వేసేసుకుని మంచిగా ఫ్రై చేసుకుంటున్నానండి. నేనైతే పోపు కొంచెం ఎక్కువగానే వేసుకుంటున్నాను, ఎందుకంటే పచ్చడి గ్రైండ్ చేయడానికి కావాలి, తర్వాత మళ్ళీ పైన వేసుకోవడానికి కూడా కావాలి కదా, అందుకనేసి. పక్కనైతే అన్నం పెట్టేశానండి. ఇంకా ఆ గిన్నెలో కడిగేసి అలా పెట్టేసాను అనమాట. ఇది పచ్చడి ప్రిపేర్ చేసే లోపు అన్నం కూడా కంప్లీట్ అయిపోతుంది కదా, సో అదనమాట. ఇంకా పచ్చళ్ళు ఇష్టపడే వాళ్ళు ఇది కూడా ఒకసారి ట్రై చేయండి. ఉల్లిపాయ పచ్చడి చాలా సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. ఇంకా ఈ పోపును మంచిగా ఫ్రై చేసేసుకున్న తర్వాత దీంట్లోకి ఎండుమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి స్కిప్ చేసినట్టయితే ఎండుమిర్చి కొంచెం ఇంకా వేసుకోవచ్చు. నేనైతే పచ్చిమిర్చి వేసాను కాబట్టి రెండే ఎండుమిర్చి వేసా చిన్నవి. తర్వాత కరివేపాకు, ఉల్లిపాయ కూడా వేసుకోవాలి. అయితే ఈ పోపు కొంచెం పక్కకు పెట్టుకుంటున్నానండి, ఎందుకంటే మళ్ళీ ఇది ఫ్రై అయిపోతే బాగోదు, ఎక్కువ మగ్గిపోతాయి. అందుకే ముందే పోపు పక్కకు పెట్టేసుకుని మిగతా ప్రాసెస్ చేసుకుంటున్నాను అనమాట. అంటే పైన వేసుకోవడానికి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసేసుకుని దీన్ని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇది మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, ఒక 50% అలా ఫ్రై అయితే సరిపోతుంది. చాలామంది పచ్చి ఉల్లిపాయ పచ్చడి కూడా చేస్తారు కదండి. తర్వాత దీంట్లో చింతపండు అయితే వేసుకోవాలి. వేసేసుకుని ఇది కాసేపు అయితే మగ్గనివ్వాలండి, మరీ ఎక్కువగా అవసరం లేదు. ఒక 60% అలా కుక్ అయితే సరిపోతుంది. ఆశ్రిత్, సో మా ఆశ్రిత్ అయితే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా, నా పక్కన కూర్చుని చక్కగా చూస్తున్నాడు అనమాట, ఎలా ఎడిట్ చేస్తున్నాను, ఏం వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అని చెప్పేసి. ఇక్కడ అన్నం కూడా అయిపోవస్తుంది. సో ఈరోజు ఎందుకో నాకు బాగా ఆకలి వేసేసింది అనమాట ఈ వంట చేస్తుంటేనే. సో అలాగే ఫుల్గా తిన్నాను నేను, కర్రీ ఏమీ లేకపోయినా సరే పచ్చడి చాలా బాగా వచ్చింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని నేనైతే దీన్ని మిక్సీ జార్లోకి తీసుకుంటున్నానండి. కొంచెం సేపు చల్లారబెట్టిన తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకుని మంచిగా వాటర్ వేసుకుని అవసరమైతే ఫైన్గా పేస్ట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా వంట అయిపోయిన తర్వాత కాసేపు రిలాక్స్ అయ్యేసరికి పిల్లలు కూడా వచ్చేస్తారండి. పిల్లలు వచ్చిన తర్వాత మిగతా పనులు ఏమైనా ఉంటే మళ్ళీ వాళ్ళని కొంచెం ఫ్రెషప్ చేయడం అవి అయిపోయిన తర్వాత చూసుకుంటాను మెల్లగా. ఇది మొత్తం ఇలా మిక్సీ జార్లోకి తీసేసుకుని దీంట్లోకి కొంచెం బెల్లం ముక్క కూడా వేసుకోవాలండి. టేస్ట్ అన్నీ ఈక్వల్ అవుతాయి, లైట్గా స్వీట్ వస్తుంది, మరీ ఎక్కువ వేసుకోక్కర్లేదు. కొంచెం బెల్లం ముక్క వేసుకుని తర్వాత తగినంత సాల్ట్, రాళ్ళు ఉప్పు వేసుకోవచ్చు, లేదంటే నార్మల్ ఉప్పు కూడా వేసుకోవచ్చు అనమాట. వేసేసుకుని మంచిగా ఫైన్గా పేస్ట్ అయితే చేసుకున్నానండి. నాకు కొంచెం వాటర్ యాడ్ అవుతాయి అనిపించేసి ఇక్కడ వాటర్ కూడా వేసుకున్నాను. ఇంకా అది మంచిగా ఫైన్గా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకుని మళ్ళీ ప్యాన్లోకి కొంచెం ఆయిల్ తీసుకున్నాను. తర్వాత ఇంగువ తీసుకుంటున్నానండి.
ఇంగువ కూడా బాగా నీరసంగా ఉంది, చాలా స్లోగా పడుతుంది. సో మొత్తానికి కొంచెం ఇంగువ అయితే కష్టపడి దీంట్లో వేసేసుకుని దాంట్లో అయితే ఈ ఉల్లిపాయ పచ్చడి వేసేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని పైన ఇందాక మనం రెడీగా పెట్టుకున్నాం కదా ఈ పోపులు వేసేసుకోవాలి. వేసేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని కరివేపాకు కూడా మనము పక్కకు తీసుకోవాలి, బట్ నేను గ్రైండ్ చేసేసాను అనమాట. తీసుకుంటే తీసుకోవచ్చు, లేదంటే లేదు. ఇంకా ఇది వేడివేడి అన్నంలో వేసుకుని లైట్గా ఆయిల్ వేసుకుని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది పచ్చడి. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పటికీ ట్రై చేసిన వాళ్ళు, ఆల్రెడీ తెలిసిన వాళ్ళు అయితే ఇగ్నోర్ చేయండి, ఓకేనా? నార్మల్గా షేర్ చేస్తున్నాను అనమాట. అక్క ఏమైనా రెసిపీస్ కూడా షేర్ చేయండి vlogs లో పాటు అని చెప్పేసి అంటున్నారుగా, అందుకనేసి ఏమైనా రెసిపీస్ షేర్ చేద్దామని షేర్ చేస్తున్నాను. So bye bye guys, see you in the next vlog. Take care.